తెలుగు రాష్ట్రాల్లో లక్షలాది ఎకరాలకు సాగు, వేలాది ఎకరాలకు తాగునీరు అందిస్తోంది కృష్ణానది. ఒక రకంగా రెండు రాష్ట్రాల ప్రజలకు జీవనాధారం ఈ నది. అలాంటి కృష్ణానది జలాలు రోజురోజుకు కాలుష్య కాసారాలుగా మారుతూ ఉండటం ఒకింత ఆందోళన కలిగిస్తోంది. ముఖ్యంగా నదీ పరివాహక ప్రాంతాల్లో మురుగునీటిని యథేచ్ఛగా వదిలేయటం, రాత్రి వేళల్లో గుట్టుచప్పుడు కాకుండా పారిశ్రామిక వ్యర్థాలు, రసాయనాలు కలపడంతో కృష్ణా జలాలు నేరుగా తాగడానికి సందేహిస్తున్న పరిస్థితి. 25 రోజులుగా సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గంలో 7 మండలాలు 113 గ్రామాలకు తాగునీరు నిలిచిపోయింది అంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. తక్షణమే కృష్ణానది పరిరక్షణ, ప్రక్షాళన, కాలుష్య నివారణకు తగిన చర్యలు తీసుకోవాల్సిన ఆవశ్యకతను అధికారులకు తెలియచేస్తోంది ఈ పరిణామం.
మహారాష్ట్రలోని పశ్చిమ కనుమల్లో మహాబలేశ్వర్కు సమీపంలో జన్మించిన కృష్ణానది బిరబిరా పరుగులు తీసుకుంటూ కృష్ణా జిల్లా హంసలదీవి దగ్గర సముద్రంలో కలుస్తుంది. ఈ ప్రయాణంలో లక్షలాది ఎకరాలకు నీరందిస్తుంది, వేలాది మంది దాహం తీరుస్తుంది. చెప్పాలంటే తెలుగు రాష్ట్రాలకు జీవనాధారం. ఎందుకంటే తెలంగాణ, ఏపీలో సాగు, తాగునీటి కోసం అధికంగా ఆధారపడేది కృష్ణా జలాలపైనే. అయితే ఈ జీవనది మానవ తప్పిదాల కారణంగా కాలుష్య కాసారంగా మారుతోంది. ఉమ్మడి నల్గొండతో పాటు ఏపీలోని పల్నాడు జిల్లాలో కృష్ణానది కాలుష్యానికి గురి కావడం ఆందోళన కలిగిస్తుంది. ముఖ్యంగా సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గం మఠంపల్లి మండలం మట్టపల్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వద్ద నదీ జలాలు చూస్తే సమస్య తీవ్రత ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే కృష్ణానది రూపురేఖలే మారిపోయిన దృశ్యాలు మానవ తప్పిదాలకు తార్కాణంగా నిలుస్తున్నాయి ఇక్కడ. మట్టపల్లి ఎగువ ప్రాంతం నుంచి చింతలపాలెం, చింత్రియాల పడవరేవు వరకు కృష్ణా జలాలు పూర్తిగా కలుషితమయ్యాయి. దీంతో పులిచింతల ప్రాజెక్టు ఎగువనున్న మట్టపల్లి, కిష్టాపురం, దిగువన బుగ్గ మాధారం, వజినేపల్లి నుంచి హుజూర్నగర్ నియోజకవర్గంలోని 7 మండలాలు 113 గ్రామాల్లో మిషన్ భగీరథ ద్వారా అందించే తాగునీటి సరఫరా 25 రోజులుగా నిలిపివేశారు. మిషన్ భగీరథ ఈఈ, డిఈఈలు మట్టపల్లిలోని ఇంటేక్ వెల్ పరిశీలించి నది నుంచి వస్తున్న దుర్వాసన, మాలిన్యాలు, వీటి వల్ల నీటి శుద్ధి వ్యవస్థపై పడే ప్రభావాల గురించి తెలుసుకున్నారు. నీటి నమూనాలు ప్రయోగశాలకు పంపారు. నీటి నాణ్యతపై సంపూర్ణ నివేదిక వచ్చే వరకు తాగునీటి సరఫరా నిలిపివేశారు. నల్గొండతో పాటు ఏపీలోని పల్నాడు జిల్లాలోనూ ఇదే పరిస్థితి. దాచేపల్లి, రేగులగడ్డ, వేమవరం నదీ తీరం వద్ద మురుగునీరు నదిలోకి వదులుతున్నారు. ఫలితంగా అమరావతి అమరేశ్వరాలయం వద్ద కృష్ణానది కాలుష్యంగా మారింది.
హుజూర్నగర్ నియోజకవర్గం మఠంపల్లి మండలంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన మట్టపల్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ఒడ్డున కృష్ణానదీ తీరం కాలుష్యభరితంగా మారిన దృశ్యాలు కలవరానికి గురిచేస్తున్నాయి. రసాయనాలతో కూడిన తట్టులు నీటిపైన ఒక పొరగా ఏర్పడ్డాయి. నదీ జలాలు పూర్తిగా రంగుమారి గ్రామ పరిసరాల్లో దుర్గంధం వెదజల్లుతున్నాయి. నది ఒడ్డున ఒక్క నిమిషమైనా నిల్చొని ఊపిరి పీల్చుకోవడమే కష్టంగా మారింది. మట్టపల్లి ఎగువ ప్రాంతం నుంచి చింతలపాలెం, చింత్రియాల పడవరేవు వరకు ఇదే పరిస్థితి. గుర్తు తెలియని వ్యక్తులు అర్ధరాత్రి సమయంలో పరిశ్రమల వ్యర్థాలు, రసాయనాలు నదీ జలాల్లో కలిపి ఉంటారని గ్రామస్తులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంపై అధికారులకు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు.
ఈ భారీ కాలుష్య విసర్జితాలు వెదజల్లే బల్క్ డ్రగ్ రసాయన పరిశ్రమల నుంచి వస్తున్న వందలాది వ్యర్థ జలాల ట్యాంకర్లని ఇక్కడి నుంచి మెరైన్ డిశ్చార్జ్ పేరుతో సముద్రంలో వదిలేందుకు హైదరాబాదు నుంచి వందలాది ట్యాంకర్లు రోజూ తరలిపోతున్నాయి. హైదరాబాదులో తయారైన బయలుదేరిన ట్యాంకర్లు ఈరోజు విశాఖపట్నం చేరుకోవటం లేదు. మధ్యలో ఎక్కడ మాయమవుతున్నాయో తెలియడం లేదు. వీరందరూ కూడా పటాన్ చెరువులో ఉన్న ఇఫ్లియట్ ట్రీట్మెంట్ ప్లాంటు, జీడిమెట్లలో ఉన్న ఇఫ్లియట్ ట్రీట్మెంట్ ప్లాంటు లేదా దుండిగల్లో ఉన్న రామ్కీ వారి ఇఫ్లియట్ ట్రీట్మెంట్ ప్లాంటు వ్యర్థ జలాల శుద్ధి కేంద్రాలకు తరలించవలసి ఉంది. అయితే అవన్నీ కూడా గత 20-30 సంవత్సరాల నుంచి నిండిపోవడంతో వారికి ప్రత్యామ్నాయం లేక ఒక 8-10 సంవత్సరాల క్రితం రామన్నపేట దగ్గర ఒక 800 ఎకరాల భూముల్ని కొనుగోలు చేసి అందులో వ్యర్థ జలాల శుద్ధి కేంద్రాన్ని పెట్టడానికి వస్తే ఆ ప్రాంత ప్రజానీకం దాన్ని ప్రతిఘటించడంతో ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా ప్రజలు ఒప్పుకోక వ్యర్థ జలాలని శుద్ధి చేసే కేంద్రం లేకపోవడంతో వీరు మరి మెరైన్ డిశ్చార్జి పేరుతో అంటే సముద్రంలో వదిలివేస్తామని పర్మిషన్లు తీసుకొని వందలాది ట్యాంకర్లు హైదరాబాద్ నుంచి బయలుదేరుతున్నాయి. కానీ అవి విశాఖపట్నం చేరడం లేదు.
తెలియని కొంతమంది రహస్యమైనటువంటి వ్యక్తులు ఎక్కడి నుంచో వచ్చేసి ఈ కృష్ణానది పరివాహక ప్రాంతంలో కలుషితమైనటువంటి రసాయనాలు, కెమికల్స్ ఈ కృష్ణానదిలో కలపడం జరిగినది. తద్వారా ఈ నీరు మనం తాగటానికి కాదు, కనీసం స్నానం చేయటానికి కూడా పనికిరానిదిగా తయారయ్యి అత్యంత దుర్గంధపూరితంగా ఈ నీరు మొత్తం కూడా కలుషితమైపోయినది.
ఏపీలోని పల్నాడు జిల్లా తంగెడరేవు గోవిందపురం నదీ తీర ప్రాంతంలో ఇటీవల ఈ తరహాలోనే కాలుష్య జాడలు కనిపించాయి. స్థానిక అధికారులు గుర్తించి వాటిని తొలగించారు. బహుశా అక్కడి నుంచే ఆలయ తీరానికి కాలుష్య తెప్పలు వచ్చి ఉంటాయని గ్రామస్తులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మట్టపల్లి గుడికి వచ్చిన భక్తులు నదిలో స్నానాలు చేయడానికి వీల్లేకుండా పోయిందంటున్నారు. నెల రోజుల నుంచి ఈ పరిస్థితి నెలకొందని వాపోతున్నారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి కలుషిత నీటిని శుద్ధి చేయాలని కోరుతున్నారు.
కృష్ణా నదీ జలాలు కలుషితమయం కావడంతో బోరు నీటిని ట్యాంకర్ల ద్వారా ఆయా గ్రామాల్లో ఇళ్లకు సరఫరా చేస్తున్నారు. అయినప్పటికీ తాగునీటికి ఇబ్బంది కలుగుతోందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇరు రాష్ట్రాల అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
ఈ జరిగినటువంటి నష్టాన్ని వెంటనే అరికట్టేసి వారి మీద క్రిమినల్ కేసు బుక్ చేసి ఇలాంటి మంచినీటిని ఎక్కడ దొరకని ఈ యొక్క కృష్ణానది మంచినీటిని వెంటనే కాపాడి ఆ పక్క ఉన్నటువంటి గుంటూరు జిల్లా గ్రామాలు కానివ్వండి, ఈ పక్క ఉన్నటువంటి ఉమ్మడి నల్గొండ జిల్లా గ్రామాలని కానివ్వండి, ఈ గ్రామాలను ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా కాపాడవలసిందిగా ప్రభుత్వాలను మేము కోరుకుంటూ వెంటనే యుద్ధ ప్రతిపాదికన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.
కృష్ణానది కలుషితమవుతోన్న తరుణంలో జలాల పరిరక్షణ, ప్రక్షాళన కోసం తక్షణమే ఇరు రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు చేపట్టాలని పర్యావరణవేత్తలు కోరుతున్నారు. రాష్ట్రంలో సరైన మురుగుశుద్ధి కేంద్రాలు లేకపోవడం, ఉన్నవి కూడా నిండిపోవడంతో పరిశ్రమల వ్యర్థాలు వైజాగ్ వరకు తీసుకువెళ్లి సముద్రంలో కలపాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు. ఇది ఖర్చుతో కూడుకోవడంతో పరిశ్రమల అధికారులు మార్గమధ్యంలోనే ప్రైవేటు వ్యక్తుల ద్వారా నదీ జలాల్లో కలిపేస్తున్నారు. ఫలితంగా కృష్ణానది కాలుష్య కాసారంగా మారుతోంది. దీనిపై అధికారులు దృష్టి సారించకపోతే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని పర్యావరణవేత్తలు హెచ్చరిస్తున్నారు.
పైన కాలుష్యం కాకుండా కింద కాలుష్యం కాకుండా నది మధ్యలో కాలుష్యం అయిందంటే ఎక్కడ నుండి అది కాలుష్యం డంపు చేసిరనేది తేల్చాలి. దీనికి పెద్ద ఎంక్వైరీ అవసరం లేదు. 48 గంటల్లో దాని రిపోర్ట్ తెప్పించచ్చు. ఏ రసాయనిక పరిశ్రమ నుండి ఈ కాలుష్యం వచ్చిందో తేల్చొచ్చు. అది పెద్ద సమస్య కాదు ప్రభుత్వం తలుచుకుంటే. కానీ ఈ ప్రజా జీవితంలో నీటి ముఖ్యమైన భాగం కనుక అంత కాలుష్యమైన ఉదాసీనంగా వ్యవహరిస్తున్న రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఇప్పటికైనా నిద్రలేసి ఈ కాలుష్యం చేయకపోతే జనాన్ని మనం మరణశయ్య ఎక్కించినట్టు అవుతుంది. నీరు అనేది అత్యంత ప్రాధాన్యం కదా మనిషి జీవితంలో. ఈ విషయంలో రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కాలుష్య నియంత్రణ మండలి తక్షణ చర్య తీసుకోవాలి.
నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర ఇరిగేషన్ శాఖకు చెందిన అధికారులు, మిషన్ భగీరథ ఈఈ, డిఈఈలు మట్టపల్లిలోని ఇంటేక్ వెల్ పరిశీలించారు. కలెక్టర్ ఆదేశాల మేరకు కృష్ణానదిలో రసాయన వ్యర్థాల ప్రభావాన్ని తెలుసుకునేందుకు National Environmental Engineering Research Institute NEER బృందం రంగంలోకి దిగింది. మట్టపల్లి వద్ద నదీ తీరంలోని అతిథి గృహం, మట్టపల్లి లక్ష్మీ నృసింహస్వామి ఆలయం, నదీ అవతల వైపు తంగేడరేవు వద్ద 3 చోట్ల నదీ జలాల నీటి నమూనాలు సేకరించారు. ఈ నమూనాల శాస్త్రీయ ఫలితాలు రావడానికి 3 నుంచి 4 వారాలు పట్టే అవకాశం ఉంది. ఘటనపై స్పందించిన AP పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా నది కలుషితం కాకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. సమస్యను కృష్ణానది బోర్డు అధికారులకు చెప్పామని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామన్నారు.
పులిచింతల ప్రాజెక్టు వచ్చిన తర్వాత నీళ్ళు మొత్తం కూడా బ్యాక్ వాటర్ అయిన తర్వాత మరి ఈ మధ్య కాలంలో మరి ఎక్కడెక్కడి నుంచో మూసి నుంచి కానీ మరి హైదరాబాద్ నుంచి కానీ అనేక రకాలైన ఫ్యాక్టరీల ద్వారా కానీ విసర్జన చేసిన కెమికల్స్ కానీ ఇంకో రకమైన పదార్థాలు రావటం వల్ల నీరంతా కలుషితమయ్యి ప్రజలకి అనారోగ్యాన్ని బాధపడుతున్నారు. విరేచనాలు కావటం, మామూలుగా జ్వరాలు రావటం, అట్లాగే మరి ఒళ్ళు నొప్పులు రావటం ఇలాంటివి వచ్చి అనేక రకాల ఇబ్బంది పడుతున్న పరిస్థితిలో ప్రభుత్వం ద్వారా కూడా దాన్ని పరీక్షిస్తే యథార్థం తేలటం జరిగింది. మరి ఇక్కడ నుంచి చాలా గ్రామీణ ప్రాంతాలకి మంచినీటి సరఫరా జరుగుతుంది. మరి ఇవాళ చాలా ఇబ్బందికరమైన పరిస్థితి జరుగుతుంది.
మరి ఈ విధంగా తాగునీటి సమస్య 100 గ్రామాలకు పైన ఇక్కడి నుంచి వాటర్ భగీరథ ద్వారా పంపిణీ చేయడం జరుగుతుంది. కానీ మరి ఇప్పుడు కనీసం తాగటానికి కాకుండా స్నానాలు చేసే పరిస్థితి కూడా లేదు. ఈ వాసన చూస్తే వాంతులు విరోచనాలు కూడా అయ్యే పరిస్థితి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, దీన్ని యుద్ధ ప్రాతిపదిక మీద మంచిగా చేయాలని మరియు భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా తక్షణమే దీన్ని మార్పు చేసి ఈ నదిని ప్రక్షాళన చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ప్రస్తుతం సూర్యాపేట జిల్లా పరిధిలో మిషన్ భగీరథ నీటిని 98 గ్రామాలకు సరఫరా చేస్తున్నారు. ఇవి కూడా తాగకుండా ఇతర అవసరాలకు మాత్రమే వాడుకోవాలని అధికారులు సూచించారు. నీటి నమూనాల శాస్త్రీయ ఫలితాలు వెల్లడైన తర్వాత తదుపరి చర్యలు తీసుకుంటామని అధికారులు చెబుతున్నారు. అయితే కలుషిత నీటిని తాగడం వల్ల స్థానిక ప్రజల ఆరోగ్యం ప్రమాదంలో పడే అవకాశం ఉంది. కాబట్టి అధికారులు వెంటనే సమస్య పరిష్కరించాలని ప్రజలు కోరుతున్నారు.